అందరికీ నమస్తే అండి. వల్లభనేని వంశీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలామంది పోలీసులు వెతుకుతున్న పేరు. ఆయన ఎక్కడున్నారు అని ఆయన కోసం వెతుకులాట ప్రారంభించారు. కొన్ని బృందాలు, కొన్ని టీమ్స్ కూడా ఏర్పాటయ్యాయి ఆయన ఎక్కడున్నా పట్టుకోవడానికి. ఆయన కోసం లుక్అవుట్ నోటీస్ కూడా జారీ చేశారు. ఇది ఈరోజు వార్త, నిన్న సాయంత్రం నుంచి ఉన్న వార్త. ఈ పనికిమాలిన మీడియాలు అరెస్టు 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 అరెస్ట్ అని చెప్పి అందరూ కోడై కూశారు. కేవలం ఓన్లీ మన ఛానల్లో మాత్రమే ఆయన అరెస్ట్ జరగలేదు, ఆయన గురించి పోలీసులు వెతుకుతున్నారని మనం చెప్పాం. ఆయన విదేశాల్లో ఉన్నారా లేదంటే దేశంలో ఎక్కడైనా ఉన్నారా అనేది ప్రస్తుతానికి ఎవరికి క్లారిటీ లేదు. ఎవరికి ప్రస్తుతానికైతే క్లారిటీ లేదు. సో ఆయన గురించి పోలీసులు వెతుకుతున్నారనేది వాస్తవం ప్రస్తుతానికి. సో ఎక్కడున్నారు? నాకు నేను ఇటువంటి వ్యవహారాల్లో నేను ఆల్రెడీ మొన్న కూడా చెప్పాను, అందరూ అరెస్ట్ అయినా అరెస్టు అని చెప్పినా ఆయన అరెస్ట్ అవ్వలేదని నేను చెప్పడానికి కారణం బలంగా రీసెర్చ్ చేశాం. నాకున్న అన్ని సోర్సులను వాడా. తెలుగుదేశం పార్టీ వాళ్ళని అడిగాను, అక్కడున్న వాళ్ళని, పోలీసులను అడిగాను, ఈవెన్ వైసీపీ వాళ్ళని అడిగాను, చాలామందిని అడిగి తెలుసుకున్నాం. ఇలా తెలుసుకునే క్రమంలో ఒక ఆసక్తికరమైన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆయన దేశంలో ఉన్నారు దాదాపుగా. అంటే నిన్నగాక మొన్న మొన్న అంటే ఎన్నో తేదీ, ఈరోజు నాలుగో తేదీ కదా, ఒకటో తేదీ నాటికైతే ఆయన దేశంలోనే ఉన్నారు, గోవాలో ఉన్నారు అనేది ఒక సన్నిహిత వర్గాల ద్వారా అందిన సమాచారం. ఒకటో తేదీ నాటికి ఆయన గోవాలో ఉన్నారు, తన సన్నిహితులు కొంతమందితో పాటు వెళ్ళారు. ఆ తర్వాత ఆయన వేరే సైడ్ వెళ్ళారు, ఆ సన్నిహితులు వేరే సైడ్ వెళ్ళారు. అది ఎక్కడికనేది ఎవరికి తెలియదు. సో ఆయన అక్కడి నుంచి విదేశాలకు ఎక్కడికైనా నేపాల్, శ్రీలంక వెళ్ళారా, లేదంటే ఇంకెక్కడికైనా వేరే దేశాలకు వెళ్ళారా? అమెరికాలో ఆయన సన్నిహితులను వాళ్ళని అడిగితుంటే ఆయన అమెరికా కూడా వెళ్ళలేదు అనేది తెలుస్తుంది. ఆయన అమెరికా కూడా వెళ్ళాల. కొంతమంది అమెరికా కూడా వెళ్ళారంటున్నారు, నేను కూడా ఫస్ట్ అదే అనుకున్నాను, కానీ ఆయన అమెరికాలో కూడా లేరు, అమెరికా వెళ్ళలేదు. ఆయన సన్నిహితులు ఆ మాత్రం ఆ విషయాన్ని కన్ఫర్మ్ చేస్తున్నారు. సో మేబీ ఆయన గోవా నుంచి నేపాల్ కానీ లేదా శ్రీలంక కానీ అటువైపు వెళ్ళి ఉంటారు, లేదా దేశంలోనే ఇంకో చోట ఎక్కడైనా ఉండి ఉంటారు అనేది పోలీసులు అనుమానిస్తున్నారు. సో ఆయన కోసం ఆయన పట్టుకోవడానికి లుక్అవుట్ నోటీసులు జారీ చేశారు. సో ఇది నిజం, నిజం ఇది. దేశవ్యాప్తంగా ఆయన్ని పట్టుకోవడానికి లుకౌట్ నోటీసులు జారీ చేశారు, ఎయిర్పోర్ట్లని అలర్ట్ చేశారు, అన్ని ఎయిర్పోర్ట్లని కూడా. సో ఆయన మీద నమోదైన కేసు ఏంటి? తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని దగ్ధం చేశారు కదా, దహనం చేశారు కదా అప్పుడు. సో అందులో ఆ కేసులో ఆయన ఏ సెవెంటీ వన్ అంటే ఆయన కంటే ముందు డెబ్భై మంది ఉన్నారు. ఆ డెబ్భై మందిలో దాదాపుగా ఒక పదహారు మంది ఇప్పుడు వరకు అరెస్ట్ అయ్యారు.
ఆయన కంటే ముందు ఉన్న డెబ్భై మందిలో పదహారు మంది మాత్రమే ఇప్పుడు అరెస్ట్ అయ్యారు. ఇంకో పచ్చి నిజం చెప్తా, టీడీపీ వాళ్ళకి డైజెస్ట్ అవ్వకపోయినా పచ్చి నిజం నేను చెప్పే అలాగే చెప్తా. ఒకవేళ ఆయన అరెస్ట్ అయినా ఏమీ ఉండదు, ఇదేమీ పెద్ద కేసు కాదు, పెద్ద పెద్ద నాన్ బెయిలబుల్ సెక్షన్లు ఏమీ లేవు ఆయన మీద. కాబట్టి ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సింది, ఆయన A seventy one plus non bailable సెక్షన్లే ఉన్నాయి, అది ఒకటో పాయింట్. అయితే ఆయన ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నారు? చిన్న కేసు అయినా సరే దొరికిపోవచ్చుగా అన్న డౌట్ మీ అందరికీ రావచ్చు. ఆయన అరెస్ట్ అయిన తర్వాత కోర్టుకు సబ్మిట్ చేస్తే బెయిల్ వెంటనే వచ్చేస్తుంది. కానీ కోర్టుకు సబ్మిట్ చేయకుండా ఆయన పోలీసుల అదుపులోనే ఉన్నప్పుడే ఇంకో రెండు మూడు ఎఫ్ఐఆర్లు కడితే, ఇంకో రెండు మూడు సంఘటనల్లో ఆయన మీద కేసులు నమోదు చేస్తే అప్పుడు ఆయన బయటకు రాలేరు. పీటీ యాక్ట్ ఓపెన్ చేసేయచ్చు, ఇంకా ఆయన బయటకు రాకుండా బిగించేయచ్చు ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు. సో ఆ భయం ఆయనలో ఉంది. ఒకసారి పోలీసులకు దొరికితే బయటకు రానివ్వరు, ఇప్పుడప్పుడే వేరు వేరే కేసులు కూడా కొన్ని తిరగేస్తారు, తనను టార్గెట్ చేస్తారు అనేది ఆయనకు ఆ భయం ఉంది, ఆయనకు ఆయన అనుచరులకు కూడా. సో అందుకే ఆయన ఈ కేసులో అసలు పోలీసులకు దొరకకుండా తిరుగుతున్నారన్నమాట. సో దేశంలో ఉన్నారా విదేశాలు ఉన్నారా అనేది కూడా క్లారిటీ లేదు. రకరకాల సోర్సులు, రకరకాల వర్గాలు రకరకాలుగా ప్రచారం చేస్తున్నారు. అమెరికాలో లేరు అనేది నాకున్న పక్కా సమాచారం. అయితే వేరే విదేశాలకు వెళ్ళారు, గోవా లాంటి ఉత్తరాది రాష్ట్రాలు తిరిగారు, వేరే చోటకు వెళ్ళారు అనేది రకరకాల సోర్సుల ద్వారా తెలుస్తుంది. సో పోలీసులకు కూడా ఒక ప్రాథమికంగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కాకపోతే పోలీసులు ఆయన పలానా చోట ఉన్నాడు అని తెలుసుకుని అక్కడికి ఒక టీం వెళ్ళినప్పటికీ ఆయన అక్కడ ఉండట్లేదంట, వేరే చోటకు వెళ్ళిపోతున్నారు. సో ఆయన ఎవరికీ అందుబాటులో దొరకట్లేదు, అది సమస్య. పోలీసులు పట్టుకోగలరా లేదా అనేది వాళ్ళ సమర్థత మీద ఆధారపడి ఉంటుంది. ఆయన అనుచరులు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరు దొరుకుతున్నారు. నిన్నగాక మొన్న ఇద్దరిని పట్టుకున్నారు. వాళ్ళ అనుచరులను పట్టుకుంటేనే వంశీ గారిని పట్టుకున్నారని చెప్పి పెద్ద పెద్ద మీడియాలన్నీ కోడై కూసాయి. ఆ మీడియాలను పట్టుకొని టీడీపీ వాళ్ళకు భుజాలు గజాలు అయిపోయారు. ఏ వంశీని అరెస్ట్ చేశారు, వంశీని అరెస్ట్ చేశారని. అరే బాబు అరెస్ట్ చేయలేదురా, అరెస్ట్ చేయలేదు, ఆయన దొరకలేదురా అని చెప్పినందుకు నన్ను తిట్టిపోశారు. ఇప్పుడు ఆలస్యంగా నిజం తెలుసుకున్నారు. సో నిజాలు నిలకడగా తెలుస్తాయి అన్నమాట, ఓపికగా ఉంటాయి. సో ఇది. Thank you.